Hi everyone, welcome to our channel. ఈ రోజు అయితే కార్తీక దీపం సీరియల్ చెప్పుకుందామండి. ఈ రోజు ట్విస్ట్ చదివింది. సో వీడియో ముందు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, మా ఛానల్ ఎవరైతే కొత్త చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేనేం తప్పు చేశానమ్మా అలా అంటున్నారు అంటూ దీప చాలా బాధపడుతుంది. ఇక సుమిత్ర, నువ్వు లెక్క లేనన్ని తప్పులు చేశావు, అయినా నువ్వు నాకు ఎదురు పడద్దని చెప్పాను కదా అంటుంది. ఇక కార్తీక్, దీనికి రుజువులు లేనప్పుడు నా భార్య తప్పు చేసిందని ఎలా అంటున్నారత? నాకు తెలిసి దీప ఏదైనా తప్పు చేసిందంటే అది జ్యోత్స్న నిశ్చితార్థం చెడగొట్టడం మాత్రమే. కానీ ఈరోజు మళ్ళీ తన వల్లే నిశ్చితార్థం జరుగుతుంది కదా అంటాడు. ఇక సుమిత్ర, ఇదంతా నిజమని నేను అనుకోవడం లేదురా అంటుంది. ఇక దీప, దీంట్లో ఏం అబద్ధం ఉంది అంటుంది. ఇక సుమిత్ర, ఇది అబద్ధం కాదు, అవసరం. ఒకప్పుడు నీకు నా కూతురి అవసరం లేదు కాబట్టి నిశ్చితార్థం చెడగొట్టి చెడ్డదానివి అయిపోయినావు. కానీ ఇప్పుడు నా కూతురి అవసరం ఉంది కాబట్టి నిశ్చితార్థం జరిపిస్తాను అని చెప్తున్నావు. అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు. ఆ రోజు కాలర్ పట్టుకున్నావు, ఈ రోజు క్షమాపణ చెప్పావు. ఇదంతా నిజమైతే బాగుండు, కానీ ఇది నువ్వు ఆడుతున్న నాటకం అయితే ఇక్కడితో ఆపై అంటూ కోపం చేస్తుంది సుమిత్ర. ఇక దీప, జ్యోత్స్న జీవితం బాగుండాలని నేను మాత్రం కోరుకోనా? జ్యోత్స్న సంతోషంగా ఉంటేనే కదా మీరు సంతోషంగా ఉంటారు. అది పెళ్లితో జరుగుతుందో లేక మరో రకంగా జరుగుతుందో నాకు తెలియదు, కానీ మీరు మాత్రం బాగుండాలమ్మా అంటూ బాధపడుతుంది దీప. ఇక సుమిత్ర, వంటలతో పాటు నటించిన కూడా బాగానే నేర్చుకున్నావు కదా, అయినా నా మంచి కోరుకోవడానికి నువ్వెవరు అంటూ కోపం చేస్తుంది. మన జీవితంలోకి ఏదైనా వచ్చిందంటే దానికి మనకి రుణం ఉన్నట్టే. ఇక మనిషి తనకు రావాల్సింది గుర్తు పెట్టుకుంటాడు, కానీ తను ఇవ్వాల్సింది మర్చిపోతాడు. అలా రుణం తీర్చుకోవాలి అంటే మళ్ళీ మళ్ళీ భూమి మీద జన్మించాల్సిందే అంటూ బాధపడుతుంది దీప. అప్పుడు సుమిత్ర, అంటే నా రుణం తీర్చుకోవడానికి నువ్వు మళ్ళీ పుట్టావా అంటుంది. ఇక దీప, మనది ఈ జన్మ రుణబంధమే అమ్మా, ప్రాణం పోసిన బంధం మనది, ఇక ఈ జన్మలోనే తీరిపోవాలి అంటూ బాధపడుతుంది. అప్పుడు సుమిత్ర, అవసరం లేదు, నువ్వు నా ప్రాణాలు కాపాడవు, నేను నీ ప్రాణాలు కాపాడాను, మన మధ్య రుణానుబంధం తీరిపోయింది, ఇక ఏ బంధం మిగలలేదు. అయినా నాకు నా కూతురంటే ప్రాణం. నువ్వు గౌతమ్ విషయంలో మాట్లాడింది నిజమైతే బాగుండు, కానీ నీ మనసులో ఏదైనా ఆలోచన పెట్టుకుని పైకి ఇలా నటిస్తూ ఇలా ఇంటి చుట్టూ తిరిగి మళ్ళీ శుభకార్యం చెడగొట్టాలని చూస్తే ఇంతకు ముందు నువ్వు పొరపాటుగా రివాల్వర్ పట్టుకున్నావేమో, కానీ నేను కావాలనే రివాల్వర్ పట్టుకుంటాను. అయినా నీకు నీ కూతురు ఎంత ముఖ్యమో నాకు నా కూతురు అంతే ముఖ్యం. ఏదైనా తప్పు జరిగితే అప్పుడు చెప్తాను నీ సంగతి అంటూ దీపకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక దీప చాలా బాధపడుతుంది. అప్పుడు కార్తీక్, ఇలాంటివి మనం ఎక్కువే చూడాల్సి వస్తుంది దీప అంటాడు. ఇక ఇద్దరు కూడా ఇంటికైతే వెళ్ళిపోతారు. ఈ మాటలన్నీ కూడా దశరథ వింటాడు. ఇక వెంటనే సుమిత్ర దగ్గరకు వస్తాడు. సుమిత్ర, ఇలా అనడం కరెక్ట్ కాదు, బుల్లెట్ కంటే ఎక్కువగా నీ మాటలు దీప గుండెల్లో గుచ్చుకున్నాయి. గాయం మానుతుందేమో కానీ మనసుకైన గాయం అస్సలు మానదు సుమిత్ర. అయినా ఒంట్లోంచి కారే రక్తం కన్నా కంట్లోంచి కారే కన్నీళ్ళే మనిషిని ఎక్కువగా బాధ పెడతాయి అంటూ చాలా బాధపడతాడు. అప్పుడు సుమిత్ర, దీప వల్ల ఇలాంటి బాధలు నేను ఎక్కువనే పడ్డానులేండి అంటూ కోపంగా వెళ్ళిపోతుంది. తర్వాత దశరథ, నిజాలు తెలిసిన రోజున నువ్వింతకంటే ఎక్కువగా బాధపడతావు అంటూ తన మనసులో చాలా ఫీల్ అయిపోతాడు. ఇక దీప తప్పు చేయలేదు అని బలంగా నమ్ముతాడు. తర్వాత దీప సుమిత్ర అన్న మాటలు తలుచుకుని చాలా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు కార్తీక్, ఆవిడకి నీకు ఎలాంటి బంధం గురించి తెలియనప్పుడు ఆవిడ ఒక్క మాట అన్న కూడా కన్నీళ్ళు పెట్టుకున్నావు. అలాంటిది ఇప్పుడు కన్న తల్లి అని తెలిసిన తర్వాత ఆవిడ నిన్ను అమ్మ అని పిలవకు అంటే నువ్వెంత బాధపడుతున్నావో నాకు అర్థమవుతుంది అని చెప్తాడు కార్తీక్. అప్పుడు దీప, నేను బాధపడుతుంది అందుకు కాదు బాబు, జ్యోత్స్న గురించి. మా అమ్మ తన కూతురికి అన్యాయం జరుగుతుందని కదా నన్ను ఇలా తిట్టింది అంటుంది. ఇక కార్తీక్, అన్యాయం ఏం జరిగింది దీప, ఈరోజు న్యాయమే కదా చేశావు అంటాడు. అప్పుడు దీప, నేను మీరు చెప్పినట్టు చేశానండి అంటుంది. అప్పుడు కార్తీక్, గౌతమ్ గాడిని అడ్డు పెట్టుకుని జ్యోత్స్న నిన్ను చెడ్డదాన్ని చేసింది, నిన్ను జైలుకు పంపేలా చేసి మన రెండు కుటుంబాలకి మధ్య ఒక పెద్ద అడ్డుగీత గీసింది. దీప మనుషులు మనకి శత్రువులు అని సుమిత్ర తన ఇంట్లో వాళ్ళందరినీ కూడా నమ్మేలా చేసింది. అందుకే మనం కూడా అదే గౌతమ్ అడ్డు పెట్టుకుని జ్యోత్స్న డిప్ప పగలేలా కొడుతున్నాం. కొట్టాలి అంతే దీప, అలాగే చిన్న మరదల్ని తక్కువగా అంచనా వేయకూడదు. ఎందుకు అంటే అడ్డు వచ్చాడని కన్న తండ్రిని చంపాలని చూసింది. అలాంటిది గౌతమ్ని లైన్లోకి తీసుకొచ్చామని తెలిస్తే వదిలిపెడుతుందా అంటాడు కార్తీక్. అప్పుడు దీప, తొందరలోనే నిశ్చితార్థం పెట్టుకుందామని చెప్పారు కదా, మరి ఎలా ఆపుతుంది? ఇక నిజం చెప్పడం తప్ప తనకి వేరే దారి లేదు కదా అంటుంది. ఇక కార్తీక్, అలా అని మనం అనుకుంటున్నాం, కానీ నిజాలు చెప్పించడానికి నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళావు. మావయ్యని షూట్ చేయించి ఆ కేసులో తెలివిగా నిన్ను ఇరికించింది. ఇప్పటి వరకు ఆ షూట్ చేసింది ఎవరో ఇంతవరకు తెలియదు. ఆ తర్వాత నీ మీద అటాక్ జరిగింది, అది ఎవరు చేశారో కూడా ఇప్పటికీ తెలియదు. కానీ ఇవన్నీ కూడా నా చిన్న మరదలు చేసిందని నాకు డౌట్గా ఉంది. నా నమ్మకాలు నిజాలైతే జ్యోత్స్నకి గౌతమ్కి జరగబోయే ఎంగేజ్మెంట్లో ఆ నిజాలను కూడా బయటపడాలని అనుకుంటున్నాను అంటాడు. ఇక దీప, మరి జ్యోత్స్న తప్పించుకుంటేలా అంటుంది. అప్పుడు కార్తీక్, ఇప్పుడు మనం చేయాల్సిన పని అదే దీప, జ్యోత్స్నని తప్పించుకోకుండా మన నాలుగు కళ్ళతో కనిపెట్టుకుని చూడాలి. జ్యోత్స్న పెళ్లి విషయంలో చేసిన తప్పులన్నీ కూడా బయటపడితే ఇంట్లో వాళ్ళకి సగం క్లారిటీ వచ్చేస్తుంది అంటాడు. ఇక దీప, జ్యోత్స్నను చూస్తూ ఉంటే జాలేస్తుంది బాబు అని చెప్తుంది. ఇక కార్తీక్, జాలెందుకు దీప, నీ హృదయం కరుణ సముద్రం కదా, అందుకే కదా నీకు చెడు తలపెట్టాలని చూసినా కూడా వాళ్ళ మీద నీకు జాలే కలుగుతుంది. అయినా జ్యోత్స్న లాంటి వాళ్ళ మీద జాలి చూపించకూడదు దీప, గట్టిగా బుద్ధి చెప్పాలి అని చెప్తాడు. ఇక దీప వాళ్ళ నాన్న గురించి ఆలోచిస్తూ చాలా బాధపడుతుంది. మా నాన్న నన్ను కన్న తండ్రిలాగా చూసుకున్నాడు, నాకు తల్లి లేని లోటు తెలియకుండా పెంచాడు. అంత గొప్ప తండ్రి ప్రతి ఆడపిల్లకి దొరకాలని కోరుకుంటున్నాను. అంత గొప్ప తండ్రి నా కన్న తండ్రి కాదు అని తెలిసిన తర్వాత చాలా బాధగా ఉంది, తట్టుకోలేకపోతున్నాను. నాకే ఇలాగా ఉంది అంటే రేపు నిజాలు తెలిసిన తర్వాత ఇక నా కన్న తల్లి పరిస్థితి ఏంటి, నా తండ్రి పరిస్థితి ఏంటి, మనవరాలిని అల్లారు ముద్దుగా పెంచుకున్న తాతయ్య పరిస్థితి ఏంటి, ఇన్నాళ్ళు ప్రాణం పెట్టి పెంచిన ప్రేమ ఏమైపోతుంది బాబు, వాళ్ళ గుండెలు తట్టుకుంటాయా? అసలు నా తండ్రి బుల్లెడు గాయాన్ని తట్టుకోగలిగాడు, కానీ పారిజాతం గారు చేసిన గాయాన్ని తట్టుకోలేడు బాబు. నాకు తల్లి లేదు, తల్లి లేని కూతురులాగానే పెరిగాను. కానీ జ్యోత్స్నకి అసలైన తల్లి లేదు, కానీ తనకి అమ్మ లేని లోటు లేనే లేదు. నా తల్లి దగ్గర కూతురులాగా పెరుగుతుంది. ఆ స్థానం కాపాడుకోవడం కోసం చేసిన తప్పులని కప్పిపుచ్చుకోవడం కోసం మళ్ళీ మళ్ళీ తప్పులు చేస్తూనే ఉంది. అసలు నిజాలు బయటపడినప్పుడు నన్ను ఎంతగానో అసహించుకునే ఈ దీపని అక్క అని పిలవాలి. అందుకే మనం జ్యోత్స్నని మంచి మనిషిలాగా మార్చాలి బాబు అని చెప్తుంది దీప. అప్పుడు కార్తీక్, మారుద్దాం దీప, కానీ మన స్టైల్లో గట్టిగా ప్రయత్నం చేద్దాం, మళ్ళీ తప్పు చేయాలి అంటే భయపడాలి చేద్దాం అంటాడు. ఇక దీప, అసలు గౌతమ్ అస్సలు మంచివాడు కాదండి. ఇక జ్యోత్స్న తనని పెళ్లి చేసుకోను అని చెప్తే ఏం చేయడానికైనా వెనకాడాడు అంటుంది. అప్పుడు కార్తీక్ అప్పుడు వాడికి కార్తీక్ విశ్వరూపం దర్శనమిస్తుంది. ఇక తర్వాత ఏం చేయడానికి కూడా ఏముండదు అంటాడు. ఇక దీప ఈ విషయాలు ఇంట్లో ఎవరితో కూడా అనకండి బాబు అంటుంది. ఇక కార్తీక్ నేనెందుకంటాను అంటే గింటే నువ్వే అనాలి, అయినా మనం ఏదో చేయబోతున్నామని ఇంట్లో వాళ్ళందరికీ అర్థమైందిలే, మనల్ని ఎవరు కూడా ఏం అడగర్లే అని చెప్తాడు. ఇక దీప తప్పు ఎవరు చేసినా కూడా గట్టిగా బుద్ధి చెప్పాల్సిందే, ఇక మీదట ఎవరి మీద జాలి చూపించాల్సిన అవసరం లేదు బాబు అంటుంది దీప. తర్వాత రోజు పారిజాతం దశరథ దగ్గరికి వస్తుంది. రేయ్ నా కొడుకు దాసు లెటర్ రాసిపెట్టి ఎక్కడికో వెళ్ళిపోయారా, ఈ విషయం మీ నాన్నకు చెప్తే ఏమవుతుందో నీకు తెలుసు కదా, అందుకే నీకు చెప్తున్నాను రా అంటూ చాలా బాధపడుతుంది. అప్పుడు దశరథ ఆ విషయం నీకు ఎలా తెలుసు అంటాడు. ఇక పారిజాతం మొన్న నేను జ్యోత్స్న ఇంటికి వెళ్ళాము అని చెప్తుంది. ఇక దశరథ జ్యోత్స్న ఎందుకు వచ్చింది అంటూ చాలా టెన్షన్ పడతాడు. సరే ఈ విషయం నాతో చెప్పినట్టు ఇంకెవరితో కూడా చెప్పకు, దాసు ఎక్కడున్నా కూడా వెతికిస్తాను, నువ్వు ధైర్యంగా ఉండు అని చెప్తాడు. ఇక పారిజాతం వెళ్లే ముందు కార్తీక్ని అయితే చూస్తుంది, ఎందుకంటే కార్తీక్ అన్ని మాటలు వింటాడు కాబట్టి. ఇక పారిజాతం అంతా విన్నావు కదరా, దాసు వెళ్లే ముందు రోజు మీ ఇంటికే వచ్చాడు అని చెప్తుంది. ఇక కార్తీక్ ఆ విషయం నీకు ఎలా తెలుసు అంటూ నిలదీస్తాడు. ఇక పారిజాతం ఏం చెప్పలేకపోతుంది, ఎందుకు అంటే అదే రోజు నాడు మారువేషంలో ఆ ఇంటి వైపు అయితే వెళ్తుంది కాబట్టి. ఇక మీ చెల్లి మీ బావ మరిది ఈ పడక చెప్పే ఉంటారు కదా, దాసు ఏ రోడ్డు మీద తిరుగుతూ ఉంటాడు, నీకు కనిపిస్తే చెప్పారా అంటూ బ్రతిమలాడుకుంటుంది. ఇక కార్తీక్ అదంతా నేను చూసుకుంటానులే, నువ్వు బాధపడకు అంటూ చెప్తాడు. ఇక పారిజాతం కొడుకు కనిపించకపోతే బాధపడకుండా ఎలా ఉంటారా అంటూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు కార్తీక్ కడుపున పుట్టిన వారు దూరం అయ్యారని తెలిస్తే ఏ తల్లైనా సరే ఇలాగే బాధపడుతుంది పారు, అయినా మామయ్య ఎక్కడికి పోడులే వసర్లే, నువ్వు వెళ్ళిపో అని చెప్తాడు. ఇక పారిజాతం కార్తీక్ మీద అయితే డౌట్ పడుతుంది. తర్వాత పారిజాతం అక్కడ నుండి వెళ్ళిపోతుంది. దశరథ ఈ మాటలని వింటాడు కాబట్టి రే కార్తీక్ ఎక్కడికి పోతాడులే అని అంటున్నావు, అసలు దాసు ఎక్కడికి వెళ్ళాడో నీకు తెలుసా అంటాడు. ఇక కార్తీక్ తెలియదు మావయ్య. అయినా నువ్వెందుకు మావయ్య జ్యోత్స్న ఇంటికి వెళ్ళిందా అని చాలా టెన్షన్ పడుతూ ఉంటున్నావు, జ్యోత్స్న ఇంటికి వెళ్ళడానికి దాసు మామయ్య కనిపించకపోవడానికి ఏదైనా సంబంధం ఉందా అంటాడు. ఇక దశరథ నేను అలా అనడం లేదురా అంటూ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక దశరథ కార్తీక్ చేయి పట్టుకుని పక్కకు తీసుకెళ్తాడు. అప్పుడు కార్తీక్ ఏమైంది మావయ్య, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు అంటాడు. అప్పుడు దశరథ రే కార్తీక్ నీకు విషయం చెప్పాలరా, నీకు తప్ప ఈ విషయం ఇంకెవరితో కూడా చెప్పుకోలేను, దాసుని కుట్టింది ఎవరో నీకు తెలుసా అంటాడు. ఇక తెలియదని అబద్ధం చెప్తాడు కార్తీక్. అప్పుడు దశరథ నాకు తెలుసురా, నా కూతురు జ్యోత్స్న కొట్టింది, కొట్టడం కాదురా చంపాలనుకుంది అంటాడు. ఇక కార్తీక్ ఈ విషయం నీకు ఎవరు చెప్పారు అంటాడు. ఇక దశరథ నేను నా కళ్ళారా చూశానురా, ఈ విషయం నాకు తప్ప ఇంకెవ్వరు కూడా తెలియదు, నా భార్య సుమిత్రకి చెప్పలేదురా, ఎందుకంటే తను తట్టుకోలేదు, అయినా నేను మేడ మీద ఉన్నాను, అన్నయ్య అని ఎవరు గట్టిగా అరిచినట్టు అనిపించింది, నేను వెళ్ళి చూస్తే దాసుని నా కూతురు కొడుతుందిరా, తనని సీక్రెట్గా ఓ ప్లేస్లో పడేసి చంపాలనుకుంది అంటూ జరిగిందంతా కూడా చెప్తాడు.
దాసుకు నేనే సీక్రెట్గా ట్రీట్మెంట్ చేయించాను. ఆ డాక్టర్ నా ఫ్రెండే, అందుకే నేను చెప్పిందే చేశాడు. నా కూతురు చెడ్డదేరా, కానీ దాసును ఎందుకు చంపాలనుకుందో తెలియకుండా నేనేం చేయగలను? దాసుకి గతం గుర్తొచ్చుంటే ఈ పాటికి నాకు నిజం చెప్పేవాడు. అప్పుడు జ్యోత్స్న ఎందుకు చంపాలనుకుందో నాకు తెలిసేది. ఇన్ని నిజాలు తెలిసినా కూడా జ్యోత్స్నని ఏం అనలేకపోవడానికి కారణం నా బలహీనత. తండ్రిని కదా, తన మీద పెంచుకున్న ప్రేమ నన్ను బలహీనుని చేసింది. కూతురు ఎలాంటిదో సుమిత్రకు తెలిసే అది బతుకుతుందా? అసలు మా నాన్న తట్టుకోగలడా? ఇవన్నీ ఆలోచించే జ్యోత్స్న గురించి బయట పెట్టలేదురా అంటూ చాలా బాధపడతాడు. ఇక కార్తీక్, దీనికి నువ్వెంత బాధపడితే ఇక నీకు నిజం తెలిసే నువ్వెంత బాధపడతావో మావయ్య. అసలు జ్యోత్స్న నీ కూతురే కాదని తెలిసే నువ్వు తట్టుకుంటావా? అసలు నీకు తెలియని ఎన్నో ఘోరాలు జరుగుతున్నాయి మావయ్య, అన్నిటికీ సాక్ష్యం ఆ దాసు మావయ్య అంటూ తన మనసులో అనుకుంటాడు. మరి రేపటి వీడియోలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. Thanks for watching.